నెక్స్ట్ మంత్లో మనకి ఫస్ట్ వీక్లోనే ట్రైలర్ రిలీజ్ ఉంది, తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, తర్వాత ఒకటి కాదు number of pre release events ఉన్నాయి. తర్వాత ప్రత్యేకంగా మీతో ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది. అందులో జస్ట్ మేమిద్దరం కాకుండా ఆబ్వియస్లీ నటీనటులు, మొత్తం కాస్ట్ అండ్ క్రూ అందరూ ఉంటాం. మీరు ఓపుకున్నంత వరకు, ఇంకా చాలని అంతవరకు మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగితే అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ చెప్తాం. So but first I just wanted to just to be it me talking. అది ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్లు నేను చెప్పే ఆన్సర్కి టాపిక్ ఎటో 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 డైవర్ట్ అవ్వకుండా ఒకే సింగిల్ టాపిక్ మీద ఉండాలని నాకు కోరికండి. ఈ ఒక్క దాని గురించి the topic is Janani. మీకు తెలుసు RRRలో there will be obviously bold అనే యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, హై అడ్రినలైన్ మూమెంట్స్ ఉంటాయి, hero introductions, interval sequences, climax sequences, action sequences, emotional sequences బోల్డ్ అన్ని ఉంటాయి. బట్ అన్నిటికీ కూడా ప్రతి మూమెంట్కి కింద హార్ట్లో ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక ఎమోషన్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఈవెన్ naatu naatu లాంటి హై మాస్ నెంబర్ కూడా అండర్లయింగ్గా ఒక ఎమోషన్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఈ అన్ని ఎమోషన్స్కి ఇంకా లోతుకెళ్ళి చూస్తే, at the heart of this emotions, ఇంకా లోపలికి తెరచి తెరచి చూస్తే heart of hearts, there will be one soft emotion, soft core. అది కంటికి కనపడదు కానీ మొత్తం ఈ ఎమోషన్స్ అన్నిటినీ, ఈ పెద్ద యాక్షన్ సీక్వెన్సెస్ అన్నిటినీ, హై అడ్రినలైన్ మూమెంట్స్ అన్నిటిని కూడా పట్టుంచి, అంటే ఇప్పుడు ఒక మణిహారం ఉంటే మణిహారంలో దారం కనపడదు చూసారండి, అన్ని మణిపూసలు కనిపిస్తాయి తప్ప దారం కనిపించదు. బట్ ఆ ఎమోషన్ ఉండే ఎమోషన్ is Janani. అది మీతో పంచుకోవాలని నాకు ఇది క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ అయితే అటు ఇటు డైవర్ట్ అయిపోద్ది. I don't want to divert and I want to show. ఇది ఇంకా రిలీజ్ చేయట్లేదండి, పబ్లిక్ ఇంకా రిలీజ్ చేయట్లేదు, రేపు రిలీజ్ చేస్తున్నాం. ఫస్ట్ మీతో జస్ట్ పంచుకోవాలని చెప్పి I want to show this to you. Soft melody and ఈ heart, I'm calling it the soul of the whole film. దానికి ఒక సంగీత రూపం ఇస్తే అది Janani. Just re recording is one of my చాలా ఎంజాయ్ చేసే మూమెంట్స్ అండి. హోల్ ఫిల్మ్ దీంట్లో రీ రికార్డింగ్ ప్రాసెస్ చాలా చాలా ఎంజాయ్ చేస్తాను. And it's a discovering each and everything. ఓహో నేను చేసింది ఇదైతే దానికి ఈ రకంగా కూడా చూడొచ్చా, ఇందులో ఈ తెలియని ఒక కొత్త ఇవి ఉన్నాయా అని చెప్పి డిస్కవరింగ్ చాలా ఎగ్జిలరేటింగ్గా ఉంటుంది. అందులో పెద్దన్న ఆల్మోస్ట్ 2 months re recording చేసిన తర్వాత he was still searching for ఆ కోర్ మెలడీ పట్టుకోవాలరా, దాన్ని పట్టుకోవాలి, దాన్ని పట్టుకోవాలని చెప్పి finally one day he came up with this melody. Lyrics కూడా ఫస్ట్ తెలుగులో తనే రాశాడు. So very proudly we're presenting you Janani. Please watch it and share your feelings. And this is not promotion. Promotion చేసేది వేరే రకంగా ఉంటుంది, ఆ హడావిడి, ఆ గోల అదంతా వేరే రకంగా ఉంటుంది. This is not promotion, this is just I want to share our soul with you. Okay అండి. అండ్ ప్లీజ్ సెల్ ఫోన్స్ వద్దు, కెమెరాస్ వద్దు. అవి రేపొద్దున అంటే ఇప్పటివరకు మీరు రికార్డ్ చేసింది ఓకే, ఇప్పటివరకు రికార్డ్ చేసింది ఓకే, ఆ తర్వాత ప్లే అయ్యేది just watch it, just feel the soul of RRR. ఇది మీరు అర్జెంటుగా ఏదో తీసి పెట్టి విజువల్స్ కూడా ఏమీ కాదు, ఇది జస్ట్ ఒక ఎమోషన్ అంతే. సో జస్ట్ ఫీల్ అవ్వండి. అండ్ టుమారో ఇంకా ప్రెస్ మిగతా ఎవరికి కూడా చూపించలేదు, ఫస్ట్ మీకే చూపిస్తున్నాం. Please watch it. Thank you very much. This is a part of re recording and this is a part of re recording. ముందు అనుకున్నది కాదు, బట్ ప్రతి సినిమాకి కూడా రీ రికార్డింగ్ చేసేటప్పుడు ఆ హార్ట్ ఏంటి, మనం అసలు మొత్తం సినిమా అంతా దేని గురించి చెప్తున్నాం, దాన్ని పట్టుకోవడం అనేది ప్రతి సినిమాకి జరిగే ప్రాసెస్. ఈ సినిమాలో it was even more exhilarating. Thank all details will be there అండి. Please please watch it.